Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇదైతే గుండు చేసిన మార్నింగ్ అండి. గుండు చేసిన రోజు మార్నింగ్ అనమాట. త్రీ అయిందనమాట మేము లేచాము. ఇంకా ఎస్వితో ఉన్న చరిష్మా వీళ్ళు ఎవరు లేవలేదు. మార్నింగ్ త్రీకే లేచామండి. ఫైవ్కి అంతా స్టార్ట్ అవ్వాలి, ఇంటి దగ్గర వెళ్ళాలి చెరువుకి. చెరువు అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. మరి మీ భాషలో ఏమంటారు? అదేనండి ఇంగ్లీష్లో పిఓఎన్డి పాండ్ అండి. ఇంకా త్రీ కదా. చరిష్మా చూడండి, పిల్లో ఏమీ లేకుండా అట్లానే పడుకుండిపోయింది అనమాట. ఆడుతూ ఆడుతూ పడుకుండిపోయింది. ఇంకా పిల్లో పెడితే లెగిసిపోతుంది అని చెప్పేసి ఇంకా పెట్టాము. బట్ అలా దొర్లుకుంటూ అక్కడి వరకు వెళ్ళిపోయింది అనమాట. కింద పడుకుంది కదా, అలా దొర్లుకుంటూ వెళ్ళిపోయింది. నైట్ అంతా ఈ దీపాలు కాలాలండి, అందుకే అనమాట అత్తయ్య జాగారం ఉంటారనమాట. నైట్ అంతా మెలకుగానే ఉంటారు మ్యాక్సిమము. ఆయిల్ అయిపోతుంటే దీపము ఆరకుండా చూసుకోవాలన్నమాట. అదే అత్తయ్య చూసుకుంటారనమాట. ఇంకా నేను మార్నింగ్ లేచాను, చరిష్మా స్నానం కూడా అయిపోయింది. చరిష్మాకైతే జడేస్తున్నాను. చిన్న పాపకి మరి అంత ఉదయానికి ఏంటి స్నానం చేపిస్తామని చెప్పేసి స్నానం చేపించలేదు. ఎలాగా చెరువు దగ్గరికి తీసుకెళ్ళి గుండు చేపించేసి చేపిస్తామని చెప్పేసి. ఇంక ఇందులో ఇవన్నీ కొన్ని ఐటమ్స్ అయితే మనం చెరువు దగ్గరికి తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా మార్నింగ్ ఇంకా త్రీ అయింది, లేచాము, అందరు స్నానాలు అవి రెడీ అవుతున్నాము. రెడీ అయ్యేసరికి ఫైవ్ అయిందనమాట. ఫైవ్కి ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఫైవ్కి ఊర్లో మార్నింగ్ అయిపోయిందనమాట. ఇంకైతే అక్క అయితే పాపతో కొన్ని ఫొటోస్ దిగుతానన్నది.
పసుపు చీర చూడండి, మా పిన్ని ఎంత యాక్టివ్.
పిన్ అంటే ఎవరు అని అడిగారు కదండి, మా మాయ ఉన్నారు కదా, వాళ్ళ సిస్టర్ అనమాట అండి తను. అందుకే నాకు పిన్ అవుతుంది అనమాట. ఇంకా మేమందరం బయటకు వచ్చామండి. ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది అంతేని. ఇంకా ఏమేమి చెరువుకు తీసుకెళ్ళాలో అవన్నీ అయితే పట్టుకున్నామన్నమాట. పట్టుకొని అయితే వెళ్తూ ఉన్నామండి. మార్నింగ్ మార్నింగ్ అలాగే ఇంకా తల స్నానం చేసాము. నా తల అయితే ఆరలేదు. ఇదిగోండి, ఇదైతే మా ఊరు అనమాట. చూడండి, మాది కూడా లోహర్జోల్ అండి, పల్లెటూరని. మా ఊరు ఇలా ఉంటుంది అనమాట. అలా అని చెప్పేసి ఊరు కూడా లైట్గా చూపెద్దామని చెప్పేసి అయితే తీసానమాట. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా, కోళ్ళు, మేకలు, పిట్టల సౌండ్ కానీ అంతా. ఇంకా మా మాయ్య చరిష్మా వాళ్ళ స్కూ బండి పైన వెళ్తున్నారండి. ఇది నుయ్య అంటారండి, స్నానం చేపిస్తారు కదా, చేస్తారు అందరూ. చాలా పెద్దదనమాట. ఇక్కడ మేకల మంద కూడా ఉన్నాయి చూడండి. ఈ మేకలు పెంచుకునే వాళ్ళు ఇలా రేకు సైడ్లు వేసేసి ఇలా పెంచుకుంటారు అనమాట. వాళ్ళైతే బండి మీద అయితే వెళ్ళిపోతూ ఉన్నారండి. మేమైతే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకా మార్నింగ్ మార్నింగే వాతావరణం చాలా అంటే చాలా బాగుందండి. ఊరి చివరనమాట, ఫుల్ లాస్ట్కి వెళ్ళిపోవాలి. పొలాల గట్ల మధ్యన నడుచుకుంటూ వెళ్తే ఇంకా చెరువు వస్తుంది అనమాట. ఇంకా వాతావరణం అయితే చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ మార్నింగే ఫైవ్ థర్టీ ఆ టైమే అవుతుందండి, ఎక్కువ ఏం అవ్వలేదు. చూసారు కదా, లైట్గా మంచు పడుతూ ఇంకా అలా ఉంది. ఇంకా అక్క వీళ్ళందరూ కూడా సామాన్లు తీసుకొస్తున్నారు. ఇంకైతే ఇది ఇంకా గట్టంతా ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి.
ఎక్కడ పూజ చేయాలో అక్కడ వరకు అనమాట. ఫుల్ లాస్ట్కి అయితే వెళ్ళాలి.
అందులో ఎలా స్నానం చేస్తాను నేను?
నువ్వే స్నానం చేస్తాను, నేను నీకు వీడియో తీస్తాను స్నానం చేస్తాను. అత్త ఎలాగే చెప్తుంది, నువ్వేటివన్నీ చూడకనుకో.
అంతే.
అందులో మునుగుతావా?
మనం తొంగంతేనే అవుతుంది తప్ప మనం
జోక్ బాగుంది. అక్కడ నిలబడు.
ఈ సంవత్సరం నీళ్ళు లేవు, వర్షం లేవు. ఇంక మా చెరువులో ఉన్నాయి, ఇంకే చెరువులో ఎక్కడ నీళ్ళు
చెరువు నిండితే మీకు ఇవన్నీ దొంగలు అవుతాయి కదా. ఆ చేతలు ఎందుకు చాలరు ఇక్కడ?
చదువుతారు ఈ సంవత్సరం తక్కువ. ఏ ఎదలేదు, ఇవి ఇది ఎదలేదు.
ఇటువల్ల
ఈ సంవత్సరం దమ్ము చేసి పడ్డారు.
బాగుందా దీపత నువ్వు?
మంచిగా ఉంది ఇదే.
లేదు, అలా దిగుదాం పదండి.
ముందు మీ అత్తయ్యకి తెచ్చమను, దిగమను, ఎక్కడ బాగుంది దిగుతుంది.
ఇదే బాగుంది, అంత డౌన్ లేదు చక్కగా దిగడానికి. ఈ పిన్ను దిగింది కరెక్ట్ కాదు, ఇదిగో ఇది కరెక్ట్.
కింద ఫోటో తీద్దాం.
ఇటు తిరుగు.
గొప్ప ఉన్నప్పుడు తీరా గుండె తర్వాత చూసుకోవచ్చు.
అవును నిజమే.
వచ్చుడు మీ డాడీ చూడమ్మా.
ఇటు చూడు చిన్న చిట్టి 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 అది
చిన్న
హాయ్, ఇక్కడ ఉన్నాము.
మామే మీరు సరిగ్గా నిల్చోండి.
బాయ్.
బాగా వచ్చింది,
బాగా వచ్చిందా వీడియో?
బాగుంది. ఫోటో తీస్తున్నాడు. చూడు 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 ఇటు చూడు చూడు ఇటు.
దేవుడు
నిద్ర వచ్చేస్తుందిరా చిన్న.
చెరువు మాకు చేస్తావా?
గుండు తీసినప్పటికి
చెరువు మాకు
చెరువు,
అదే అంటాను.
ఈ చెరువులో నేను మునగాల మునగను, మునుగుతానా మునగనా మీరే చెప్పండి.
మునక్కు మునుగు
స్కిప్ చేయకుండా చూస్తే మునుగుతానా మునగనా తెలుస్తుంది.
మునిగేదా లేదా అని.
కట్టండి.
లాస్ట్ వరకు చూస్తే అందులో మునిగినానా, అదే మునగడం అంటే ఇందులో స్నానం చేశానా లేదా.
అదే అటు నొక్కండి చెయ్యండి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ విధంగా అనమాట నాలుగు కర్రలు పెట్టేసి పందిర్లా వెయ్యాలన్నమాట. ఆ పందిరి కింద పూజ చేయాలండి. ఆ విధంగా మా పూర్వకాలపు తాత ముత్తాతల నుండి ఇదే ఆచారం అనమాట. ఈ విధంగా ఆషాఢంకైతే గుండు చేపిస్తామండి.
మా సిట్టి గుండె అయిపోద్ది ఫ్రెండ్స్. ఈ జుట్టుతో ఎట్లా ఉంది, గుండె అయిపోతుంది గుండె అయిపోతుంది. నవ్వింది చరిష్మా.
చిట్టిలు చిట్టి.
గుండె అయిపోతుంది. చరిష్మాకి ఇక్కడే తీసినాం జుట్టు. చరిష్మాకి మా చరిష్మా అంత జుట్టు పెరగాలంటే మా చెరువు కాడికి వచ్చి గుండు గీసుకోవాలి, అప్పుడు ఎంత చరిష్మా అంత జుట్టు వస్తుంది.
యశ్వితకి మార్నింగే లేపేశాం కదా, నిద్ర అయితే వస్తుందన్నమాట. ఇంకా తనకి నిద్ర వస్తుంది, అల్లరి చేస్తుందో ఏమో, ఉంటుందో ఉండదో, గుండు చేసేటప్పుడు ఏడుస్తుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఇంకైతే వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అసలు ఏడ్చిందా లేదా అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా తెలుస్తుంది అనమాట తను గుండు చేసేటప్పుడు ఏడ్చిందా లేదా అన్నది. మా మాయ అయితే చెప్తూ ఉన్నారండి, ఏడదు గుండు చేసేటప్పుడు నాకు తెలిసి సైలెంట్గా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే యశ్విత ఎప్పుడూ సైలెంట్గా ఉంటుంది, నవ్వుతూ ఉంటుందండి, ఎక్కువగా ఏడవదు. తన బిహేవియర్ చూస్తే ఆ విధంగా మా మాయ అయితే అంచనా వేశారనమాట. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది.
లేదు నిన్న పెడతాను పొట్లు లేదు, మధ్యలో దిమిడిలో
కోమట్లా మధ్యలో
వేసాను కదా దశమ్మ, అయిపోయింది కదా. అలా ఊరు వెళ్తే ఇది మొత్తం అవుతుంది.
దాని గేమ్స్ అక్కడే కడతావా?
వాడు వస్తుంది బొట్టు.
ఏంటమ్మా ఇది?
ఇంకా అత్తయ్య అయితే ముందు రోజు మొత్తం ఉపవాసం అండి, నైట్ అంతా జాగారం అనమాట. దీపాన్ని చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ చూడండి, చాలా నీరసం అయిపోయారనమాట.
ఏడే
ఇంకా అయితే
అమ్మకి అవి చెప్పింది మరి ఇవన్నీ లేవు. అప్పుడు తీసేసినప్పుడు తీసినాం
తీసినాంలే.
వీడియో చూడు, లాస్ట్ వీడియో గోయి తీసిన తెలిసిపోద్ది.
లేదు వీడియో అప్పుడు మనకి తెలియదు, వీడియో లేదు, ఫోటోలు
వీడియో లేదు కానీ కదా గొయ్యలు తీయడం అయ్యిందిలే, వేసినారు అందరూ అన్ని.
వేసినాం అట్లా పిన్న అంటుంది. అక్కడ ఏడు గోతులు తీసామండి. ఏడు గోతుల్లో గొయ్యలండి. ఆ వాటరు, పాలు, కాయిన్స్, పువ్వులు అవి వెయ్యాలి. ఏడు గోతులు తీసామో లేదో అని అత్తయ్య అడుగుతున్నారనమాట. నాకైతే గుర్తులేదు, ఎయిట్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది కదా, నాకు గుర్తులేదు అనేసి అన్న. మా అయ్య అయితే కోడిని పట్టుకుని కూర్చున్నారనమాట. అది మన కోడే, నాటు కోడండి. దాని
మరి గంట కాదా?
రా దేవుడు మొక్కలా
మొక్కలే దేవుడికి మొక్కమ్మారా.
మొక్కలు అందరు మొక్కింది.
చెప్పులు తీయండి, చెప్పులు బూట్లు.
పిల్ల ఏటంతదో ఏం చేస్తుందో,
ఎలాగొంతదో,
ఏటంది ఏటంటారా నాకు తెలుసు, అది బుద్ధి బుద్ధి.
పిల్ల నవ్వుతుందో ఏడుస్తుందో.
ఏడుస్తుందో. కోడి కోడి
నడి నడి కూతురు వచ్చింది. ఆ చిన్నది లిక్కి లిక్కి ఇలాగే ఉంది.
నా మొక్కండి.
మొక్కటి మొక్కటి దశ మొక్కినట్టు తీసే ఫోటో.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, తీస్తాను.
మూమెంట్ బాగున్నప్పుడు కుప్ప తీసేయాల.
బియ్యం వేసాను, పాలు వేస్తే పాలు
చరిష్మా
ఇంకో శంఖ దొరికింది.
బా శంకర్.
ఇదా పో నాన్సాలు పట్టుకో.
ఏదా నీళ్ళు.
వేసుకొని వచ్చా.
వాసన పొలం తగిలుకోగలవు దేశమ్మా.
నాకు
ఓడి ఓడి చేపలు
అమ్మమ్మ అమ్మమ్మ ఓడి అమ్మమ్మ పెద్ద కట్నం ఒకటి వెయ్యాలి.
చాపుతుందిలే ఉండు, ఎందుకు గాబరా ఇద్దరు గ్యాస్ చేస్తాడు తీసేసి.
సార్
సరే
ఓకే, ఇంటి ఇంటి ఆడపిల్ల కదా.
అయిపోయి
ఏదైనా మీరు పిల్లకి ఆపిన మీరు మార్గం చూడండి.
అయితే చాలు. నీకేటి కావాలి చెప్పు, ఇస్తాను. అదే అమ్మ, ఇదే ఇదే బాటిల్, ఇది బాటిల్.
సెల్ సెల్ కూడా ముంగట ఉంచండి సెల్.
ఏది అవ్వలేదు.
అవునవునులే, ఏదో సౌండ్ సౌండ్ అయినట్టుగా.
చూశారు కదా ఫ్రెండ్స్, అస్సలు ఏడవడం లేదు. ఫస్ట్ నీరు వేసామన్నమాట, కొద్దిగా కొద్దిగా పాలు వేసాము. ఆ పాలు డ్రాప్స్ పడుతూ ఉంటే నాకు నాకుతూ ఉందన్నమాట యశ్విత. ఇంకా యశ్విత ఏడకుండా ఉండడం కోసం అనమాట మేము అందరం కూడా ఇంకా అలా సైలెంట్గా ఉన్నాము. బట్ ఏడవలేదండి, చక్కగా గుండు గీసుకుంది, చక్కగా బుద్ధిగా కూర్చుంది, తనకు తెలియదు కాబట్టి. ఇంకా అస్సలు ఏడకుండా కదలకుండా చక్కగా నీట్గా అయితే యశ్విత గుండె అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా అక్కడైతే చాలా జోక్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఇంకా అందరం ఇంకా నవ్వుతూ ఉన్నామన్నమాట. అది కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకనే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అక్కడ ఫుల్ కామెడీ అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక మంచి కామెడీ వచ్చింది, అలా మాట్లాడుకుంటూ అలా అయితే అయిపోయింది. అందరు సౌండ్ డిస్టర్బెన్స్ వల్ల క్లారిటీ లేకపోవడం వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత బుద్ధిగా కూర్చుని ఎంత బుద్ధిగా తీసుకుంటుందో యశ్విత అయితే. ఇంకా నాకైతే గుండు గీస్తుంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. హెయిర్ వచ్చేస్తుంది, బట్ క్యూట్గా ఉంటుంది హెయిర్తో.
అలాగే అయిపోయింది. మంచిదనం నువ్వు, ఏడ్స్ వస్తుంది, మంచిదనం నువ్వు. తాతయ్య అన్నారు అందుకే అది ఆడదు, అల్లరి చేయదు.
ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఆయనకి ఎక్కడికి జూత్తు అది భయం అయిపోయింది నాకు, ఎందుకు ఈ జుత్తు తీసేస్తా.
నేను అందుకే మాట్లాడుతూనే ఉన్నారు.
చూసినావా నువ్వు తీసినప్పుడు, నీకు తీసినప్పుడు ఇలాగే.
ఇంకా ఆఫ్ అయ్యిందండి. ఫేస్ పైన కొంచెం హెయిర్ పడుతుండడం వల్ల తనకి చిరాకులా అంటే దురదలాగా అనిపించి కొంచెం లైట్గా కదులుతుంటే తను ఆగారు అనమాట. కొద్దిసేపు ఆగి ఆగి నిదానంగా తీశారు. చాలా చిన్న ఏజ్ కదా, ఏమైనా అయితే లేత స్కిన్ కదా, అందుకేనండి
లేవుతుంది.
చూసేదమ్మా తవలతోని.
నీళ్ళు దానికి ఇష్టమే, ఎందుకు పళ్ళకుంది మరో క్యామంటారు.
గుండైపోయావు, నీకు జుట్టు లేదు, నీకు అర్థం చూపిస్తాను ఇంటికి. ఇదమ్మా.
చేయి పట్టు, చేయి చేయి.
కోడి వదిలేస్తారు కోడి.
చెప్పు, చేస్తారు వీడియో.
నాడమ్మా.
నీళ్ళు బొర మీద వేసి వేసి అలా ఇచ్చేసి ఉండు కోడి
ముందు ముందుకెళ్ళండి అమ్మా, అక్కడ కాదు.
అయిపోద్ది అయిపోద్ది.
ఓకే ఓకే, అదే ఏం వెళ్ళిపోతుంది కట్టు మీదకి.
నువ్వు ఇదికి ఇచ్చేస్తానమ్మా.
అవును బాబు, పసుపు రాయాలి, కాలు కడగాలి, పసుపు రాయాలి.
అది మామూలుగా మొక్కి ఇంకేంటి.
మరి ఆ అమ్మ చే- ఆ అమ్మకి తెలుసు ఇక. కాదు, కాదు, నాయుడు బాబు, మీరు అన్ని అలాగ ఆగికండి. కోడికి కడగాలి, కా- ఇట్లమ్మా. కరెక్ట్ మాట.
భక్తి ముఖ్యం. మన ఆచారం ప్రకారం చేయడమే చేయడం.
వదిలేక.
ఓకే, ఆ గుడ్డు కాలు కింద ఇలాగా ములుగు కొనెట్టు అయితే మట్టి కాలు
ఏ చిట్టి టైం అయిపోయిందా?
మీ ఆయన బెల్లమాడ.
అది ఎవరు అనుకుంటారు? మా తాతగారు.
సంజీవ్, డాక్టర్ సంజీవ్.
ఆ,
పిల్లవాడు మా తాతగారే.
పిల్లవాడు మా తాతగారు.
సంజీవ్ వాళ్ళ మరదలు అమ్మ తమ్ముడు పిల్లమే గుండె వెళ్ళిపోతుంది.
తాతగారు.
ఎలాగెళ్ళిపో.
రామరాజు.
అలాగెందుకు వెళ్ళు?
సంజీవ్ మా బావ సొంత మేన మేనమామ కొడుకు.
నేను అక్కడ కట్టుకున్న ఎల్లో శారీ అనమాట. ఇంకా చేంజ్ చేసేసి ఇంక ఈ శారీ అయితే కట్టుకోవాలన్నమాట. ఇది దేవుడి దగ్గర పెట్టానండి, అంచులు కూడా కుట్టించలేదనమాట. ఇంకా పాపను ఎత్తుకుని అక్క అయితే వెళ్తుంది, పాప పడుకుంటూ పోయింది.
మా ఇంటి ఆడపిల్ల కొంగు పట్టింది. ఉమ్, అదే అంటాను.
తీసుకెళ్ళిపోతాను అందరికీ.
కొత్త శారీ దేవుడి దగ్గర పెట్టింది, చెరువు నుంచి వాపస్ వచ్చినప్పుడు కట్టుకొని రావాలన్నమాట. నేనైతే వేరే బ్లౌజ్ దానికి సూట్ అయింది అయితే వేసుకున్నాను, అంచులు బ్లౌజ్ ఏమీ కుట్టలేదండి. నెక్స్ట్ వీళ్ళు ముగ్గురు అయితే ఫోటో తీయమన్నారు, అలా ఫోటో తీస్తున్నాను. ఫోటో అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసి అది కొత్త శారీ అంచులు ఏమీ చేంజ్ కుట్టలేదు కదా అలా అని చెప్పేసి ఇంకా వేరే శారీ అయితే చేంజ్ చేసేసాను అనమాట.
ఇంకైతే అమ్మ ఎందుకు రాలేదు పూజకని మీకు ఒక డౌట్ ఉండొచ్చండి. అమ్మకైతే సూతకం అండి. సూతకం అంటే అమ్మ వాళ్ళ బాగర్లు అనమాట, ఎవరో చనిపోయారండి రిలేషను, అందుకే రాకూడదు పూజ కదా. అందుకే ఈరోజు పూజ అయిపోయింది కదా, తరువాత వచ్చారండి అత్త. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇడ్లీ చట్నీ అయితే చేశారనమాట.
అమ్మమ్మ గుండు బాస్ వచ్చింది, గుండు.
చిట్టు తల్లి
సుఖీ బాబా చూడు, తాతయ్య వచ్చారు.
సో ఫ్రెండ్స్, మా అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే అట్లా అయిపోయింది అనమాట. ఫుల్ వీక్నెస్ అయిపోయింది. ఇప్పుడైతే హెల్త్ అయితే నార్మల్ అయింది, బట్ అయితే తను చాలా వీక్గా నీరసంగా అయితే అయిపోయిందనమాట. అమ్మ ఫస్ట్ ఎలా ఉండేది చూశారు కదా నా వీడియోస్లో, చూడండి ఇప్పుడు ఎలా అయిపోయింది. ఇంకా మనవరాలతో ఆడుకుంటుంది. ఇంకా ఫా చికెన్ తీసుకొచ్చారండి బయట నుంచి, అది వండాము. నెక్స్ట్ నేను అక్కడ చెరువు దగ్గర స్నానం చేశాను కోడితో, ఆ చికెన్ కూడా వండామండి.
ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.